జై నిజ గురుభ్యో నమః. శ్రీమద్ పరశురామ నరసింహదాసకృత శివరామ దీక్షిత చూర్ణిక, తృతీయ చూర్ణిక మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఈ తృతీయ చూర్ణికలో పరశురామ నరసింహదాస్ గారు ఏం చెప్తారంటే, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ మంత్రలయ హఠ రాజయోగ నిష్ఠాగరిష్టాత్మధ్యాన రాధాయంత్ర షణ్ముఖి శాంభవీ కేచరి ముద్రాభ్యాస ఆధార స్వాధిష్టాన మణిపూరక అనాగత విశుద్ధాగ్నేయ సహస్రార చక్ర పరిశోధకం ఆత్మబోధకం అంటారు. దీనిలో మనకు అష్టాంగ యోగములు, అలానే ఈ నాలుగు మంత్రాలయ హఠ రాజయోగములు గూర్చి, ఇక నిష్ఠాగరిష్టాత్మ ధ్యానములు గూర్చి, ఇక పంచముద్రలు గూర్చి, సప్త చక్రాల గూర్చి ఈ చూర్ణిక తెలియజేస్తుంది. ముందుగా అష్టాంగ యోగాలు. ఈ అష్టాంగ యోగములు ఏంటి? యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి. వీటి గురించి శిష్యులకు తెలియపరచి ఉండాలి. ఈ ఆత్మబోధలో ఇవి తెలుసుకొని ఉండాలి సాధకుడైనటువంటి శిష్యుడు. యమము అంటే ఇది మొదటిది అష్టాంగ యోగములలో. దీనికి సూత్రం ఏంటంటే అహింస సత్యమస్తేయ బ్రహ్మచర్య పరిగ్రహయమా అనేది. అంటే ఈ యమము ఐదుటి యొక్క కలయిక. ఏవేవి? అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము అనే ఐదు కూడి యమము అంటారు. ఈ అహింస అంటే ఏంటి అంటే హింసను చేయకుండా ఉండటం. ఇది ఎలా సాధ్యం అని మనం దాన్ని గురించి విచారించినట్లయితే శ్లోకము ఏమంటుందంటే కాయేన మనసా వాచ హింసా హింస నచాన్యథా అంటుంది. అంటే మనం మనోవాకాయ కర్మలలో ఒకదాని మూలముగా కానీ ఒకవేళనేని ఇంకా ఒక ప్రాణికేని ద్రోహం చేయకుండా ఉండటమే అహింస. అంటే నీ మోక్షేక్ష అయినటువంటి ఈ మోక్షేక్షకు ఎవడు యమ నియమాది బహువ్రతముల ననుష్ఠించు కొలదియు ప్రమాద కృత్యములైనటువంటి హింసాకారణములకు అసత్య భాషణాదుల నుండి నివృత్తుడై వాటి వైపు చూడక ఆ అహింసనే అంతకంతకు నిర్మల మొనర్చుతూ ఉంటాడో నిజమైనటువంటి బ్రాహ్మణులు వారు. ఇంకా ఏమంటారంటే శ్లోక రూపంగా అహింస ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరత్యాగ అంటారు. అంటే అహింసాభ్యాసాన్ని చేయనటువంటి యోగి ఎక్కడైతే ఉంటారో, వారు ఏ స్థలములో అయితే కొలువై ఉంటారో అక్కడ స్వభావ సిద్ధంగానే నిత్య వైరము కలిగినటువంటి ఈ గోవ్యాఘ్రములు, ఆవు పులులు కానీ, సింహములు ఏనుగులు కానీ, ఇవి వాటికి ఉన్న ఆజన్మ విరోధాన్ని విడచి ప్రవర్తిస్తాయి. అంటే జాగ్రత్త స్వప్నముల యందు సైతము మనోవాకాయములచే హింస చేయకూడదని తలంచి ఉండేటువంటి వివేకి అయినటువంటి యోగి ఎవరైతే ఉన్నారో వాని సమీపంలో మనం ఉన్నట్లయితే స్వభావ సిద్ధంగా వాటికి ఉన్న స్వభావం కొన్ని ఉంటాయి, అంటే వైరి స్వభావం. అవి అలాంటి స్వభావం ఉండే ప్రాణులు తమ వైరాన్ని విడచి స్నేహభావంతో మెలుగుతాయి. అలాంటి మహనీయుడు ఉన్న ఆ పుణ్యస్థలమందు ఇక తాను చేయటం, ఇతరులు చేయించటం, ఇతరులు చేసిన దానిని చూసి సంతోషించటం అనేటువంటివి స్వరూపంగా ఉంటాయి అక్కడ. ఆశ, ద్వేషం, భ్రమ ఇవి కారణముగా కలిగినటువంటి మందము, మధ్యము, తీవ్రము అను భేదములు కలిగినటువంటి దుఃఖము, అజ్ఞానము ఇవి ఏ సారము లేని ఫలములను మనకు అందచేస్తాయని, ఇటువంటి వాటికి నిరోధ నిరోధమైనటువంటి హింసాది కార్యములను విడుచుటకు మనమందరం కూడా అహింసా పద్ధతిని అవలంబించాలి. అంటే హింసాదుల యందు తగిన చిత్తము తనకు నచ్చినట్లుగా చేస్తుంది. అలా ఉండకూడదు. పరులచే తను చేసేది కాక ఇతరులు చేసేందుకు పురికొల్పుతుంది. అలా ఉండకూడదు.
ఇతరులు చేసిన దానిని చూసి సంతోషింపజేస్తుంది ఆ హింసా ప్రవృత్తిని. అలా ఉండకూడదు. దానిపై ఆశ పుట్టిస్తుంది, చెడు వర్తనం మీద క్రోధాన్ని కలుగజేస్తుంది, మోహాన్ని కలుగజేస్తుంది, మంద మధ్య తీవ్రములకు అవస్థలలో పడేనట్లుగా చేస్తుంది ఈ హింస అనేది. దుఃఖము అజ్ఞానం కలుగుతుంది దానివల్ల. వీటి వలన అపారమైన దుఃఖఫలములు సంప్రాప్తమై అనేక జన్మములను మనం ఎత్తేందుకు కారణభూతమవుతుంది అది. అందువలన ముక్తి పొందేందుకు సాధ్యం కాకుండా ఉంటుంది. కాబట్టి యోగ ప్రతిబంధకములైన హింసను చేయక ఉండాలి. హింస చేయకయే అహింసను అభ్యసించాలి అనేటువంటి తెలుసుకోవాలి మనం. అహింస లక్షణం ఎలా ఉంటుందంటే, పేను, ఈరు, నల్లి, ఈగ, చీమ లోనగు స్వల్ప జంతువులు కానీ, క్రూరములైనటువంటి పాము, తేలు, మండ్రగబ్బ మొదలైనటువంటి విష జంతువులు కానీ, భయంకరమైనటువంటి తోడేళ్లు, ఈ సింహాలు, ఏనుగులు, పులులు, చిరత పులులు, ఇంకా ఈ అడవి పందులు, ఇలాంటి మృగాలు కానీ వాటిని కూడా చంపకూడదు. ఈ అహింస లక్షణం ఇది. వేదోక్తములైనటువంటి యజ్ఞముల యందు కొన్ని జంతువులను బలిస్తుంటాం ఆ యజ్ఞ క్రతువుల్లో. అది అహింసే అవుతుంది. అది తన కోసం కాదు కదా. ఇక తరువాతది ఈ యమములో రెండవది సత్యం. ఇది చాలా ఉండవలసినటువంటిది. సత్యం అంటే చక్షురాదింద్రియే దుష్టం శృతం ఘ్రాతం మునేశ్వర తస్సై వోక్తిర్భవేత్ సత్యం అన్నారు. అంటే యథార్థమైనటువంటి వాగ్మనస్సులు ఎట్లు చూచెనో, ఎట్లు ఊహాపోహలతో అనుమతి చేసెనో, ఎట్లు వినెనో ఆ విధముగానే మనస్సును మనోనుగుణముగా వాక్కు నుండుట, అనగా తన చిత్తమున హత్తుకునియున్న జ్ఞానమునకు సమానమగు జ్ఞానమును ఇతరుని చిత్తమున కలిగించు ఉద్దేశ్యముతో పలికిన పలుకు మాత్రమే సత్యం. అది వంచనారహితమై భ్రాంత్యజన్యమును బోధా జనకమును కాకుండా ఉంటుంది. అలాంటిది సత్యం. కాన అలాంటి పలుకే సత్యమైనటువంటిది. అలా కాకుండా మనసులో ఒకటి ఉంచుకుని ఒకటి వాక్కు ద్వారా పలికి అది భ్రాంతి రూపమ రూపకమై అది అసత్యమైన పలుకు. మనం భారతంలో చూస్తాం అశ్వత్థామ అతహ అని. అది ధర్మరాజు పలికినటువంటి వాక్యం. అది ద్రోణ వంచికమైనది కాబట్టి అది అసత్యమైంది. విషయగ్రహణ సమయమును కానీ వివక్షా సమయమును కానీ భ్రాంతివశమున ఉచ్చరింపబడినది అసత్యమే. అట్లే తాను మాటలాడు భాష నెరుగని వారిని గూర్చి ఉచ్చరింపబడు అజ్ఞాత వచనము సైతము ఎదుటి వారికి బోధ కలిగింపజాలదు కాబట్టి అది కూడా అసత్యమే అవుతుంది.
తన తాను మాట్లాడేటువంటి భాష వారికి తెలియదు పాపం. అయితే వారిని గురించి అజ్ఞాతంగా మాట్లాడేటువంటి మాట కూడా అది అసత్యంగానే ఉంటుంది. పై తెలియజేసినటువంటి సత్య లక్షణములు కలిగి ఉండబడేటువంటి వచనం సైతం సర్వభూతోపకారమై ఏ ప్రాణికి కష్టము కలిగింపకుండిననే సత్యం అనాలి దాన్ని. మనం మాట్లాడే మాట వల్ల ఎవరు కూడా బాధపడకూడదు. కాబట్టి అట్టి వచనమే ప్రాణికి గాని అనిష్టము నొనగూర్చినది ఎగునేని అది పాపజనకమే అవుతుంది. అది మనకు సంతోషంగా ఉండొచ్చు, కానీ దానివల్ల ఇతరులు బాధపడితే నీవు సత్యం మాట్లాడినప్పటికీ కూడా అది అసత్యమే అవుతుంది. కాబట్టి అది మిథ్యావచనం. అంటే ప్రాణులకు కష్టాన్ని కలిగించే సత్యవచనము పాపజనకము కాన పుణ్యము వలె తోచు పుణ్యాభాసముగాన వక్తకు మిక్కుటముకు కష్టమునే కలిగించును. కాబట్టే శ్లోకం ఏమంటారంటే పెద్దలు, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాన్నా బ్రూయాత్ సత్యత్యమ ప్రియం ప్రియంచ నానృతం బ్రూయాధేశ ధర్మ సనాతన అంటారు. అంటే సత్యమే పలకాలి, కానీ అది భూత ప్రియంకరముగా ఉండవలయునే కానీ అప్రియముగా ఉండకూడదు. నీవు మాట్లాడేటువంటి సత్యం అందరికీ ప్రియంగా ఉండాలి. అది నీకు మాత్రం ప్రియంగా ఉండి ఇతరులకు అప్రియంగా ఉండకూడదు. అట్లని ప్రియమని అసత్యం పలకకూడదు. వాళ్ళేదో అనుకుంటారు అని చెప్పి అసత్యం పలకవలసిన అవసరం కూడా లేదు. కూలికి విషం తాగవలసిన అవసరమే లేదు. ఏమైనా అనుకోని సత్యాన్నే పలకాలి. ఇదే సనాతన ధర్మమని సత్య రహస్యము మనకు ఎరుకపరుస్తూ ఉంటుంది. కాబట్టి పై విషయాలన్నీ పరీక్షించి సర్వభూతహితమైనటువంటి సత్యాన్నే మనం పలకాలి, ఆచరించాలి. ఇట్లు సత్యము పలికేటువంటి వారికి వచ్చేటువంటి ఫలం సత్య ప్రతిష్టాయాం క్రియాఫలాశ్రయత్వం. సత్యము అభ్యాసముగా ఉండేటువంటి వాడు, సత్యమే జీవనముగా కలిగినటువంటి వాడు అగ్నిష్టోమాది కర్మలు చేయకపోయినను వానికి ఆయా కర్మ ఫలాలు లభిస్తాయి. వాడు ఏమీ చేయనవసరం లేదు, వాడు అన్నిటినీ తెలుసుకో తెలుసుకోవలసిన అవసరమూ లేదు. వాడికి ఉండవలసినది సత్యమే ఆభరణంగా ఉండాలి. ఇక తరువాతది దీనిలో యమములో ఉండవలసినది మూడవది ఆస్తేయం. ఈ ఆస్తేయం అంటే ఎట్టి కష్టం వచ్చినప్పటికీ కూడా దీనికే శ్లోకం అంటారు. అన్యది ఏ తృణేరత్న కాంచనే మౌక్తికైపిచ మనసా విని వృత్తిర్యా తదస్తేయం విదుర్బుధా అంటారు. అంటే ఎట్టి కష్టకాలమందైనా సరే ఇతరుల సొమ్ము కావాలని కోరుకోవటం అది మనసులోకి రాకూడదు.
దాన్ని దోచేయండి అని చెప్పకూడదు, దాన్ని మన చేత్తో ముట్టుకోకూడదు. దీన్నే ఆస్థేయము అంటారు. శాస్త్రోక్త ప్రకారంగా శాస్త్ర విరుద్ధముగా ఇతరుల నుండి ద్రవ్యమును గ్రహించుట స్థేయము అని అంటారు. కాబట్టి ఆ విధంగా గ్రహించకుండా ఉండటమే అస్థేయం. ఇట్లు గ్రహింపకుండుట అది చేతితో గ్రహింపకుండుట మాత్రము కాదు, దాని మీద చిత్తములో కూడా తలపోయకూడదు. ఇట్టి అశాస్త్రీయ వస్తువునందు స్పృహ లేక ఉండుటయే, అసలు దాని గురించి ఆలోచనే రాకూడదు, దాన్ని అస్థేయము అంటారు. అందుకే భాష్యకారులైనటువంటి మహనీయులు అస్పృహ రూపమస్థేయం అంటారు. అంటే ఇచ్చలేక ఉండటమే అక్షయం. వేరొక దాని మీద ఇచ్చ, నీది కాని దాని మీద ఇచ్చేందుకు నీకున్న దానిలో సత్యంగా జీవన విధానాన్ని గడుపు. అస్థేయ ప్రతిష్టాయాం సర్వరత్నోపస్థానం అంటే దొంగతనము చేయకుండు వానికి సమస్త రత్నాలు ప్రాప్తిస్తాయి. అంటే పరుల ద్రవ్యాన్ని అపహరింపకుండుట అభ్యసించిన దృఢ చిత్తునకు తాను ఆశ లేని వాడైనను అప్రయత్నముగానే సకల స్థలముల ఎందుగల సమస్త రత్నములు వాటంతట అవే లభిస్తాయి. ఇది మరచిపోకూడదు. మనం మనం ప్రాకులాడవలసిన అవసరం లేదు. తదుపరిది బ్రహ్మచర్యం. ఈ బ్రహ్మచర్యాన్ని గుర్చి, అపరిగ్రహాన్ని గుర్చి రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.